आप मुस्लिम भाई और बहनों को भी मेरा रमज़ान महीना का शुभकामनाएं। పార్వతీపురం జిల్లా కలెక్టర్గా నేను తీసుకున్న తర్వాత ప్రతి మైనారిటీ వెల్ఫేర్ కార్యక్రమాన్ని కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. అండ్ జాన్ గారు అన్ని కార్యక్రమాలు కూడా చాలా బాగా చేశారు. ఆయన ఈ నెలాఖరు రిటైర్ అయిపోతున్నారు. అండ్ చివరి ప్రోగ్రామ్ ఇది మన పార్వతీపురం జిల్లాలో ఆయన తరఫు నుంచి. సో ఇక్కడికి విచ్చేసినటువంటి ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా నమస్కారం. అండ్ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. సో భారతదేశం ఒక యునీక్, అంటే ఎన్నో మతాలు, ఎన్నో భాషలు, ఎన్నో సంప్రదాయాలకి ప్రతీక. యూనిటీ ఉంటుంది మన భారతదేశంలో. అండ్ ముఖ్యంగా అన్ని మతాల వాళ్ళు కూడా సౌభ్రాతృత్వంతో, సోదరభావంతో మనం అందరం కూడా ఇక్కడ ఉంటూ ఉంటాం. అందరూ వారి వారి యొక్క పండుగలు కానీ, వారి సంప్రదాయాల ప్రకారంగా వాళ్ళ ఆచారాలు కానీ స్వేచ్ఛగా చేసుకోవచ్చు. సో ముఖ్యంగా నేను చిన్నప్పుడంతా కూడా మేరా బచ్పన్ సబ్ కుచ్ హైదరాబాద్ में था. सो मैं जब भी मस्जिद के पास चलते थे, जो लोग मस्जिद से बाहर आते ना, तो सब लोग वहाँ के छोटे छोटे आदमी को रोटी देना, कपड़ा देना. అంటే అది చూడటానికి ఎంత బాగుంటుందంటే వాళ్ళు అంటే మంచి హెల్పింగ్ నేచర్. అంటే ఎంత డబ్బు ఉన్నవాడైనా సరే రంజాన్ మాసంలో చక్కగా తన ప్రతి ఒక్క వాళ్ళని కూడా, అంటే ఆస్తి ఒకటే కాదు, హోదా ఒకటే కాదు, సహనం మరియు మనకి దయ అనేది ఉండాలనేది మనకి ఖురాన్ చెప్తుంది. సో ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయాలి, సోదర భావంతో ఉండాలనేది మనకి రంజాన్ మహినా మా నెల మనందరికీ కూడా తెలియజేస్తుంది. అంటే ఈ రంజాన్ పవిత్ర మాసంలో మీరు ఈ 30 రోజులు కఠిన ఉపవాసం చేస్తారు. అది ఎంత కంట్రోలింగ్ ఉండాలి పవర్ అంటే అది మీరు అది అలవాటు చేసుకున్నారు. అది ఆ సెల్ఫ్ డిసిప్లైన్, అది ఒక ప్యూరిఫికేషన్ చేస్తుంది మైండ్ని. సో ఇంత మంచి నెలని మీరు ప్రాపర్గా డిసిప్లైన్గా చేస్తున్నారు ఆ ఖురాన్ చెప్పినట్టుగా. సో అదేవిధంగా ఇంకా ఇంకా ముస్లిమ్స్లో కూడా చాలామంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, ఐఏఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు, మంచి మంచి పొజిషన్స్లో ఉన్న టీచర్స్ ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా చాలా బాగా చదువుతున్నారు. అంటే ముస్లిమ్స్లో కూడా అందరూ చిన్న చిన్న పెట్టి బిజినెస్లతోటే ఉండిపోకుండా బాగా చదివించినట్లయితే మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి.